ఆషాఢమాసం బోనాల ఉత్సవాలు పురస్కరించుకొని బండ్లగూడ తహసీల్దార్ కె ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో deputy tahsildar Radhika, revenue inspector Shivakumar, Madhusudan Reddy, V R O Krishna Goud, Mahesh Kumar, Charminar M R O Niharika, assistant officer Sridevi, record senior assistant Praveen Kumar, Rajender తదితరులు బాజా భజంత్రీలతో జోగిని బబిత నృత్యాలతో వెళ్లి లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించారు. అనంతరం లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారి చైర్మన్ బి మారుతి యాదవ్, ప్రచార కార్యకర్త యశ్వంత్ కుమార్ గౌడ్లు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కె ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, చరిత్రలో మొట్టమొదటిసారిగా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి తహసీల్దార్ ఆధ్వర్యంలో బోనం సమర్పించడం సంతోషకరంగా ఉందన్నారు. ప్రజలందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బండ్లగూడ తహసీల్ కార్యాలయం నుండి బోనం అమ్మవారికి తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా అమ్మవారు రాష్ట్ర ప్రజలను, అదేవిధంగా దేశ ప్రజలను సుఖ సంతోషాలతో చూడాలని చెప్పేసి, అదేవిధంగా సరైన సమయానికి వర్షాలు పడి రైతులకు కూడా మంచి పంటలు కూడా పండించి భక్తులను మంచిగా చూసుకోవాలి, చల్లగా చూసుకోవాలనే ఉద్దేశంతో మేము తహసీల్ కార్యాలయం నుండి బోనం సమర్పించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా అమ్మ మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆషాఢ మాస శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.